శ్రీ బినమ శ్రీ మహాగణపతి నమ శని వక్రగతి ఆరంభం అవుతున్నది శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం మనకు జ్యోతిష్య పరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో ఉండి వెనక్కి అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే వెనక్కి తిరగడం జరుగుతున్నప్పుడు అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతూ ఉంటుంది దీన్ని రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారన్నమాట ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాసులు సంచారం చేస్తుంటుందో అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు అంటే రెండున్నర సంవత్సరాల పాటు దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు శని మనం గమనించినట్లయితే శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్ ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది స్టీల్ దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు వాచ్మెన్లు కానీ లేకుండా ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు వాటితో పాటు ఇక యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీనికి దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది ఇక మరి వే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు బిల్డింగ్ అండ్ రోడ్స్ అండ్ కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్ మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు అండ్ మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం తులారాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు ఈ రాశిలో ఉండేటువంటి వారికి శని యోగకారకమైనటువంటి స్థానంలో సష్టమంలో వక్రగతులకు రాబోతున్నాడు ఇది వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి సానుకూలంగా ఉంటుంది మానసిక ప్రశాంతత అనేది పొందగలుగుతారు ముఖ్యంగా శని బలమైనటువంటి స్థానంలో ఉన్నాడు సష్టమంలో ఉన్నాడు యోగకారకమైనటువంటి ఫలితాలు రాబోతున్నటువంటి రెండున్నర సంవత్సరాలు ఇస్తాడు ఇప్పుడు రాబోతున్నటువంటి పదమూడో తారీఖున పదమూడవ తారీఖున వక్రగతులకు రాబోతున్నాడు వక్రగతులకు రాబోతు సష్టమ స్థానంలో ఉన్నాడు శత్రువుల మీద విజయాన్ని సాధించగలుగుతారు శత్రు సంబంధితమైన విషయాలు ఎవరైతే ఉన్నారో మీ మీరంటే పడనటువంటి వారు మీ మీద కుత్రాలు పండే పండే పండేటువంటి వారు మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి మీద ఆధిపత్యాన్ని పొందగలుగుతారు ఇది ఉద్యోగ నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నాలు ఆరంభించాలనుకుంటారు దాని గురించి చేసేటువంటి పని కొంచెం మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది రాష్ట్రంలో ఉండేటువంటి వారికి శని యోగకమైనటువంటి స్థానంలో ఉన్నాడు ముఖ్యంగా ఎటువంటి వృత్తుల వారికి యోగాన్ని ఇస్తుంది అంటే మెటల్సు సిమెంటు కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారికి అవకాశాన్ని ఇస్తుంది ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి యోగాన్ని ఇవ్వగలుగుతుంది శని వక్రగతి ముఖ్యంగా కర్షక వృత్తి చేసేటువంటి వారికి కష్టపడి పనిచేసేటువంటి వారికి ఎక్కువగా పొలం పనిచేసేటువంటి వారు లేక ఉంటే బస్ బస్సు డ్రైవర్లకి దాని తర్వాత దాని తర్వాత డ్రైవింగ్ చేసేటువంటి వారు లేకుండా వంటి కంపెనీస్లో పనిచేసేటువంటి వారు మెకానికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వారు వీరందరికీ ఫార్మాసిటికల్ కంపెనీల్లో పనిచేసేటువంటి వారు వీరందరికీ కూడా మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా యోగాన్ని ఇవ్వగలిగేటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంగా చెప్పచ్చు మరియు అదేవిధంగా కొంచెం ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది ఈ తులారాశి వారికి గురువు కూడా యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు పదమూడవ తారీఖున ఇక్కడ మనకు చెప్పాలంటే పదమూడవ తారీఖున ఇక్కడ శని వగతి పదహారవ తారీఖున రవి యొక్క మార్పు జరుగుతున్నది మళ్ళీ గురువు మోఢ్యమీ స్థితి కూడా పదమూడవ తారీఖు నుంచి ఆల్మోస్ట్ ముని ముగిపోతున్నది పదమూడవ తారీఖు తర్వాత నుంచి గురువు ఎప్పుడైతే మోఢ్యమ స్థితిలో నుంచి బయటకు వస్తాడో అప్పటి నుంచి కూడా గురుబలం కూడా యాడ్ అవుతుంది ఈ రాశి వారికి అది రెండు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ సుసాధ్యం అవుతాయి కొన్ని లక్ ఫ్యాక్టర్స్ కలిసి రావటం కొన్ని మంచి మంచి అవకాశాలు కలిసి రావటం ఉద్యోగ అవకాశాలు కలిసి రావటం అనేవి మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది ముఖ్యంగా ఎవరైతే దూర ప్రాంత ప్రయాణం చేయాలనుకుంటున్నారో పడమర దిక్కు ప్రయాణం చేయాలనుకుంటున్నారో విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి అవకాశాలు అనేవి కలిసి వస్తాయి పడమర దిక్కు ప్రయాణానికి శని యోగాన్ని ఇవ్వగలుగుతాడు మీ జాతకరీత్యా శని కూడా యోగకారకమైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క ఫలితం అనేది బాగా సిద్ధిస్తుంది కొంతమందికి శని మహర్దశ మంచి స్థానాన్ని యోగాన్ని కూడా ఇవ్వగలుగుతుంది ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు మోరాల్గా వచ్చినప్పటికీ శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు వాటిలో వృషభ రాశివారు దాని తర్వాత మకర రాశివారు దాని తర్వాత వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే వారు ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు ఒక్కరిగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు శని ప్రభావం జరుగుతున్నప్పుడు మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మిగతా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది దాంతోపాటు రాహు కూడా వచ్చినప్పటికి ఇంచుమించు రాహుకేతువులు రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఇలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడు అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు దానికే శని బాత్ బాత్ అంటారు అంటే ఇప్పుడు వృచ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఎటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాళ్ళు అనేది చూస్తాం ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యానల్గా ఏళ్నాడు శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుందన్నమాట అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని అష్టమ శని ఏనాడు శని ఏళ్ళ శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి సింపుల్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంటో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం వాటిలో వచ్చినప్పటికీ శనికి తైలాభిషేకం చేయండి అది చేసే సమయం కూడా వచ్చినప్పటికీ శని హోరా సమయంలో చేయండి ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి శనివారం పూట చేయండి అదే అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని ఏడు పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి శనివారం పూట శని సమయంలో చేయండి ఇలా ఏడు శనివారాలు చేయండి చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు వాటికి కొంచెం దూరంగా ఉండండి ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది లగ్జరీ ఐటమ్స్కే కొంచెం దూరంగా ఉండండి శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడు ఇవన్నీ చేసి ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి ఇనపశీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు వారికి దానం చేయండి లేదా లే లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి స్టీల్ని దానం చేయండి మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయి కప్పెల గోవులు అంటారు ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు లేని పక్షాల్లో ఈ యొక్క ఆవులకి చేయించండి వీటన్నిటితో పాటు రాసులో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టవచ్చు ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి వీటితో పాటు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు అఘోర పాశుపత హోమం శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు స్వస్తి